హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో మనం మే నెలలో ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ bits గురించి అయితే తెలుసుకుందాం. ఇటీవలే హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన ఇబ్రహీం రైజీ ఏ దేశ అధ్యక్షుడు? ఏ దేశ అధ్యక్షుడు అంటే ఇరాన్ దేశ అధ్యక్షుడు. ఇటీవలే హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం జరిగింది. అతని పేరు ఇబ్రహీం రైజీ. నెక్స్ట్, సింగపూర్ నాలుగవ ప్రధానమంత్రిగా ఇటీవలే ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? ఎవరంటే లారెన్స్ వాంగ్. లారెన్స్ వాంగ్ సింగపూర్ నాలుగవ ప్రధానమంత్రిగా ఇటీవలే ప్రమాణ స్వీకారం చేశారు. ప్రస్తుతం సింగపూర్ అధ్యక్షుడు ఎవరంటే ధర్మన్ షణ్ముగరత్నం. ధర్మన్ షణ్ముగరత్నం. నెక్స్ట్, డెంగీ కట్టడికి క్యూడెంగా అనే టీకాను ఏ దేశ ఔషధ సంస్థ అభివృద్ధి చేసింది? ఏ దేశ ఔషధ సంస్థ అంటే జపాన్కు చెందిన ఔషధ సంస్థ. ఆ ఔషధ సంస్థ పేరు టకేడా. టకేడా అనే సంస్థ ఇటీవలే డెంగ్యూ కట్టడికి క్యూడెంగా అనే టీకాను అభివృద్ధి చేసింది. నెక్స్ట్, ఇటీవలే 7వ ఎడిషన్ ఎక్సర్సైజ్ శక్తి మిలిటరీ విన్యాసం 2024 ఏ దేశాల మధ్య మేఘాలయలోని ఉమ్రోయ్లో జరిగింది? ఏ దేశాల మధ్య సంయుక్త సైనిక విన్యాసం అంటే అది భారత్ ఫ్రాన్స్ సంయుక్త సైనిక విన్యాసం. ఎన్నవ ఎడిషన్ అంటే 7వ ఎడిషన్. ఇటీవలే మేఘాలయలోని ఉమ్రోయ్లో జరిగింది. భారత్ ఫ్రాన్స్ సంయుక్త సైనిక విన్యాసం పేరేంటంటే ఎక్సర్సైజ్ శక్తి. నెక్స్ట్, ఇటీవలే ఒరంగుటాన్ డిప్లొమసీ అనే అంశంతో వార్తల్లో నిలిచిన దేశం ఏది అంటే మలేషియా. మలేషియా దేశం ఏమిటంటే పామ్ ఆయిల్ను మలేషియా నుండి ఏ దేశం అయితే దిగుమతి చేసుకుంటుందో ఆ దేశానికి ఫ్రీగా ఒరంగుటాన్ అనే జీవిని ఫ్రీగా పంపిస్తుందన్నమాట. అయితే పామ్ ఆయిల్ ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉండే దేశం ఏదంటే ఇండోనేషియా, రెండో స్థానంలో ఉండే దేశం ఏదంటే మలేషియా. నెక్స్ట్, కాలిఫోర్నియాలోని సుపీరియర్ కోర్టు జడ్జిగా నియమితులైన తొలి తెలుగు మహిళ అయిన తెలుగు మహిళ ఎవరు అంటే జయా బాడిగా. ఒక తెలుగు అమ్మాయి ఈ కోర్టుకు జడ్జిగా నియమితులవ్వడం ఇదే తొలిసారి. కాలిఫోర్నియాలోని కోర్టుకు జడ్జిగా నియమితులైన తెలుగు అమ్మాయి ఎవరంటే జయా బాడిగా. నెక్స్ట్, అంతరిక్షంలోకి వెళ్ళిన తొలి భారతీయ పర్యాటకుడిగా ఎవరు గుర్తింపు పొందారు? ఎవరు గుర్తింపు పొందారంటే గోపీచంద్ తోటకూర. గోపీచంద్ తోటకూర బ్లూ ఆరిజిన్ మిషన్ ద్వారా అంతరిక్షంలోకి వెళ్ళడం జరిగింది. ఈయన అంతరిక్షంలోకి వెళ్ళిన తొలి భారతీయ పర్యాటకుడిగా గుర్తింపు పొందారు. ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవాడు. నెక్స్ట్, భారతీయ పరిశ్రమల సమైక్య జాతీయ అధ్యక్షుడిగా ఇటీవలే ఎవరు బాధ్యతలు స్వీకరించారు అంటే సంజీవ్ పూరి. సంజీవ్ పూరి.
నెక్స్ట్, ఇటీవలే గిన్నీస్ రికార్డు పొందిన ప్రపంచంలోనే అతి పొడవైన స్ట్రైట్ రోడ్ ఏ దేశంలో ఉంది? ఏ దేశంలో ఉందంటే సౌదీ అరేబియా. దీని పొడవు ఎంతంటే 256 కిలోమీటర్లు. నెక్స్ట్, ప్రపంచంలోనే తొలి 6G device అంటే ఆరో తరం ఇంటర్నెట్ కనెక్టివిటీని ఆవిష్కరించిన దేశం ఏది అని అంటే జపాన్ దేశం. 6G సేవలను ఆవిష్కరించిన దేశం ఏదంటే జపాన్. ఇది 5G కంటే 20 రెట్లు అధిక వేగంతో పనిచేస్తుంది. Next, World hydrogen energy summit ఇటీవలే ఎక్కడ జరిగింది? ఎక్కడ జరిగిందంటే నెదర్లాండ్స్లోని రోటర్డామ్లో జరిగింది. ఇందులో భారత్ తొలిసారిగా పెవిలియన్ను ఏర్పాటు చేసింది. అంటే ఈ సమ్మిట్లో భారత్ తొలిసారిగా పెవిలియన్ అంటే ఒక ప్రదర్శనను ఏర్పాటు చేసింది. ఎక్కడ జరిగిందంటే నెదర్లాండ్స్లో రోటర్డామ్లో జరిగింది. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends.